హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం టెట్ పేపర్ వన్ పేపర్ టూకి యూజ్ అయ్యే రక్షక తంత్రాలు టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాము. ఈ రక్షక తంత్రాల నుండి టూ మార్క్స్ వస్తాయండి. ఈ రక్షక తంత్రాలని ప్రవేశపెట్టింది సిగ్మండ్ ఫ్రాయిడ్. ఇతను ఆస్ట్రియా దేశానికి చెందినవాడు. ఫస్ట్ రక్షక తంత్రం ఏంటంటే పరిహారం. మనం పరిహారం గురించి చెప్పుకోయే ముందు ఇందులో నేను ప్రీవియస్ బిట్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ప్రీవియస్ బిట్స్ ఎలా వచ్చాయి, ఏ రక్షక తంత్రం నుండి ఏ ఏ బిట్ ఫామ్ అయిందో కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పరిహారం. పరిహారం అంటే ఒక రంగంలో రాణించలేని వ్యక్తి మరో రంగంలో రాణించడాన్ని పరిహారం అంటాము. అంటే ఇప్పుడు మనకు ఒక రంగం ఇష్టం లేదు అంటే చదువుకోవడం ఇష్టం లేని వ్యక్తి వ్యాపారంలో స్థిరపడి ఉండడం, అంటే ఒక దానిలో నాలెడ్జ్ లేకుంటే ఇంకో దానిలో గెయిన్ కావచ్చు, అది మన స్కిల్ మీద ఆధారపడి ఉంటుంది కదా. ఇక్కడ పరిహారం అంటే ఒక రంగంలో రాణించలేని వ్యక్తి మరొక రంగంలో రాణించడాన్ని పరిహారం అంటారు. చదువులో రాణించలేని సచిన్ క్రికెట్లో రాణించగలడు. సచిన్లో ఫే క్రికెట్లో ఫేమస్ అయింది కదా సచిన్. అలా వ్యవసాయంలో రాణించలేని వ్యక్తి వ్యాపారంలో రాణించగలడం, దాన్ని పరిహారం అంటారు. ఒక దానిలో రాణించలేని వ్యక్తి మరొక దానిలో రాణించడాన్ని పరిహారం అంటారు. సెకండ్ ప సెకండ్ రక్షక తంత్రం హేతుకీకరణ. హేతుకీకరణ అనగా హేతు అనగా కారణం. కారణం అంటే ఇప్పుడు దీనికి పర్ఫెక్ట్ సామెత ఏంటంటే అందని ద్రాక్షన పుల్లన. ఇది ఎలా ప్రూవ్ అవుతుందో చూద్దాం. లక్ష్య సాధనలో విఫలమైన వ్యక్తి తన ప్రయత్నాన్ని తాను సమర్థించి చెప్పుకోవడం. ఒక లక్ష్య సాధనలో విఫలమైండు, ఫెయిల్ అయిండు, కానీ తన ప్రయత్నాన్ని తాను సమర్థించి చెప్పుకోవడం అంటే ఎట్లా అంటే, ఎస్ఐ పరీక్షలో విఫలమైన వ్యక్తి తనకు పోలీస్ ఉద్యోగం రాకపోవడం మంచిదని, వస్తే ఎప్పుడు చనిపోతామో తెలియదని సమర్థించుకున్నాడు అన్నట్టు. ఇప్పుడు దీనికి సామెత అర్థమైందా? అందని ద్రాక్షన పుల్లన. తనకు అందలేవు ద్రాక్ష పండ్లు, అందుకే అవి పుల్లగున్నాయి అంటారు. కారణం చెప్పిండు, దానికి అందలేవు కాబట్టి పుల్లగున్నాయి, అందితే బాగానే ఉంటాయి అని కారణం చెప్పిండు. హేతు అంటే కారణం. ఈ సామెత ఒక్కటి గుర్తుంచుకుంటే హేతుకీకరణ గుర్తుంటుంది. ఓకేనా? ఇంకో ఎగ్జాంపుల్, పరీక్ష ఫెయిల్ అయిన విద్యార్థి పేపర్ సరిగ్గా దిద్దలేదని చెప్పడం. పరీక్ష ఫెయిల్ అయిన విద్యార్థి పేపర్ సరిగ్గా దిద్దలేదని కారణాలు చెప్పడం ఏమవుతుంది? హేతుకీకరణ. తను సరిగ్గా రాయలేదు కానీ పేపర్ సరిగ్గా దిద్దలే అని చెప్పిండు, కారణాలు చెప్పిండు, దాన్ని హేతుకీకరణ అంటాం. నెక్స్ట్ థర్డ్ వెరీ ఇంపార్టెంట్ దమనం. దమనాన్ని ప్రేరణాత్మక విస్మృతి అంటారు. ఇది ఇంపార్టెంట్, ప్రేరణాత్మక విస్మృతి అంటారు. ఇంకొక బిట్ ఉంటుంది, ప్రేరేపిత విస్మృతి అని ఎవరు ఎవరు పేర్కొన్నారు అని అడుగుతారు. ప్రేరేపిత విస్మృతి అని వుడ్వర్త్ అన్నారు. దేన్ని? దమనాన్ని.
ఇప్పుడు దమనం అంటే ఏంటో చూద్దాం. జీవితకాలంలో జరిగిన బాధాకరమైన సంఘటనలను కావాలని మర్చిపోవడం. దీని కోడ్ ఏంటంటే కావాలని మర్చిపోవడాన్ని దమనం అంటాం అన్నట్టు. జీవితంలో ఏదైనా బాధాకరమైన సంఘటనలు జరిగితే కావాలని మనం మనం కావాలని మర్చిపోలే మర్చిపోలే అని అనుకోవడాన్ని దమనం అంటాం. ఎగ్జాంపుల్, గత డిఎస్సిలో ఎదురైన ఓటమిని కావాలని మర్చిపోవడం, కావాలని మర్చిపోవడాన్ని దమనం అంటాం. దీన్నే ప్రేరేపిత విస్మృతి, ప్రేరణాత్మక విస్మృతి అంటాం. ప్రేరేపిత విస్మృతిగా పేర్కొన్నది వుడ్వర్త్. ఫోర్త్ వన్ ప్రతిగమనం. ఫోర్త్ రక్షక తంత్రం ప్రతిగమనం. ప్రతిగమనం అంటే ఇక్కడ కూడా ఏంటంటే పెద్దవారు చిన్నపిల్లలాగా ప్రవర్తించడాన్ని ప్రతిగమనం అంటారు. ఉద్వేగం కలిగించే సన్నివేశాల్లో, ఎప్పుడు అంటే ఉద్వేగం ఉద్వేగాలు కలిగించే సన్నివేశాల్లో పెద్దవారు చిన్నపిల్లల్లాగా ప్రవర్తించడాన్ని ప్రతిగమనం అంటాం. ఎగ్జాంపుల్, ఐస్ క్రీమ్ కొనివ్వలేదని ఇరవై సంవత్సరాల రమ్య కింద బోర్ల పడి ఏడవడం. ఇది ఒక ఉద్వేగమే కదా, ఐస్ క్రీమ్ కావాలనేది. ఐస్ క్రీమ్ కొనివ్వలేని ఇరవై సంవత్సరాల అమ్మాయి కింద పడి ఏడుస్తుందా? ఏడవదు కదా. దాన్నే ప్రతిగమనం అంటాం. అంటే పెద్దవారు చిన్నపిల్లల్లాగా ప్రవర్తించడాన్ని ప్రతిగమనం. వ్యక్తి ఓదార్పు అనే భావన కలిగించే రక్షణ రక్షక తంత్రం అన్నట్టు. వ్యక్తి ఓదార్పు అనే భావన కలిగించే రక్షక తంత్రం ప్రతిగమనం. ఇప్పుడు ఫిఫ్త్ రక్షక తంత్రం ప్రక్షేపణం. ప్రక్షేపణం అంటే చూద్దాం. వ్యక్తి తనలోని ప్రేరకాలను ఇతరులకు ఆపాదించడం, అనగా తనకేమి జరుగుతుందో అందరికీ అదే జరుగుతుంది భావించుకోవడం. వ్యక్తి తనలోని ప్రేరకాలను ఇతరులకు ఆపాదించడం అనగా తనకేం జరుగుతుందో అందరికీ అదే జరుగుతుంది. ఇక్కడ ఒకటి గుర్తుంచుకోండి, తనకేం జరుగుతుందో అందరికీ అదే జరుగుతుందని భావించుకోవడం. ఇక్కడ ఒక సామెత చెప్పాలా, పచ్చ కామెర్ల వానికి లోకమంతా పచ్చగానే కనబడుతుంది. అంటే తనకు పచ్చ కామెర్లు వచ్చినాయి, లోకమంతా పచ్చగానే కనబడుతుంది తనకి అని అనుకోవడం ప్రక్షేపణం. దీనికి పర్ఫెక్ట్ సామెత ఇది. దీని ఎగ్జాంపుల్ చూద్దాం. అవినీతి పరుడైన వ్యక్తి లోకమంతా అవినీతిమయ అని చెప్పడం. అంటే అవినీతి దొంగతనం ఇట్లా చేసేవాడు లోకమంతా కూడా అలానే ఉంటుందని చెప్పడం. పరీక్ష ఫెయిల్ అయిన విద్యార్థి నేను నేను కాదు మా తరగతిలో అందరూ ఫెయిల్ అయ్యారు అని చెప్పడం. ఇదేంటిది? ప్రక్షేపణం. తను ఫెయిల్ అయ్యిండు, తనే కాదు మా తరగతిలో మా మా క్లాస్మేట్స్ అందరూ కూడా ఫెయిల్ అయ్యిర్రు అని చెప్పడం, దీన్ని ప్రక్షేపణం అంటారు. ఇంకొకటి ఇప్పుడు ఎన్నోది, సిక్స్త్ సిక్స్త్ రక్షక తంత్రం స్వైరకల్పన. స్వైరకల్పన అంటే జరిగింది జరిగినట్టు, జరగనిది జరిగినట్టు, లేనిది ఉన్నట్టు ఊహించుకోవడం. ఊహించుకోవడాన్ని స్థైరకల్పన అంటారు. ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి తనకు తాను ఐఏఎస్ అయినట్లు, కారులో తిరుగుతున్నట్లు, చుట్టూ నౌకర్లు ఉన్నట్టు ఊహించుకోవడం.
అంటే ఊహించుకున్నాడు అన్నట్టు, స్థైర కల్పన, కలలో ఇట్లా అనుకున్నాడు, జరిగి జరగంది జరిగినట్టు అనుకోవడాన్ని స్థైర కల్పన అంటారు. ఇది ఈజీగా గుర్తుంచుకోవచ్చు. ఎగ్జాంపుల్ పగటి కలలు కనడం, గాలిలో మేడలు కట్టడం. ఈజీగా గుర్తుంచుకోవచ్చు, పగటి కలలు కనడం, గాలిలో మేడలు కట్టడం. నెక్స్ట్ విస్థాపనం. ఇది ఇంపార్టెంట్ అండి. ఇది ఆల్రెడీ డిఎస్సిలో బిట్ వచ్చింది, టెట్లో కూడా వచ్చింది. విస్థాపనం అంటే ఒకరిపై ఉండే కోపాలను, ఉద్వేగాలను వేరొకరిపై చూపడం. అంటే ఒకరిపై ఉండే కోపాలను, ఉద్వేగాలను వేరొకరిపై చూపడం. అంటే ఆఫీస్లో పై అధికారిపై ఉండే కోపాన్ని ఇంట్లో భార్యపై చూపడం, ఎవరి మీద ఉన్న కోపాన్ని ఇంకో మీద వాళ్ళకి రుద్దడం, దాన్ని విస్థాపనం అంటారు. ఎగ్జాంపుల్ దీనికి పర్ఫెక్ట్ సామెత, అత్త మీద కోపం దుత్త మీద చూపడం. ఓకేనా, పర్ఫెక్ట్ కదా. అత్త మీద కోపం దుత్త మీద చూపడం. పచ్చకమలమానికి పచ్చకామెర్లవానికి లోకమంతే పచ్చగా కనబడడం ప్రక్షేపణం. అందని ద్రాక్షల పుల్లన హేతుకీకరణ. అత్త మీద కోపం దుత్త మీద చూపెట్టడం విస్థాపనం. కావాలని మర్చిపోవడం దమనం. చిన్నపిల్లల్లాగా ప్రవర్తించడం ప్రతిగమనం. ఇలా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ పేపర్, నెక్స్ట్ రక్షక తంత్రం ప్రేరక తారుమారు. ఇదేంటంటే వ్యక్తి తనలోని ప్రేరక ప్రేరకాలను వ్యతిరేకమైన ప్రేరకాలను ఊహించుకొని ఉపశమనం పొందడం. అంటే దీనికి ఎగ్జాంపుల్ చెప్తే పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. ఉపాధ్యాయుడు చేతి దెబ్బలు తిన్న విద్యార్థిని ఉపాధ్యాయుడు దగ్గరికి పిలిచి బాధపడుతున్నావా అని అడిగితే లేదు సార్ అని చెప్పడం. అంటే వ్యక్తి తనలోని ప్రేరకాలు వ్యతిరేకమైన ప్రేరకాలను ఊహించుకొని ఉపశమనం పొందడం. అంటే చేతి దెబ్బలు తిన్నాడు ఉపాధ్యాయునితో, కానీ సార్ అడిగితే లేదు అని వ్యతిరేకంగా ఆన్సర్, అంటే ఉన్నా కూడా లేదు అని చెప్పిండు కదా, అట్లా అన్నట్టు. తెలిసిన వారి ఇంటికి వెళ్ళినప్పుడు వారు టీ అల్పాహారం ఇస్తుంటే వద్దు వద్దు ఇప్పుడే తీసుకున్నానని చెప్పడం. అంటే తనకు తాగబుద్ధి అవుతుంది కానీ అద్దు వద్దు ఇప్పుడే తీసుకున్నానని చెప్పడం, అలా దాన్ని ఏమంటారు, ప్రేరక తారుమారు. ఇంకొకసారి చెప్తున్నా, ఉపాధ్యాయుడు చేతి దెబ్బలు తిన్న విద్యార్థిని ఉపాధ్యాయుడు దగ్గరికి పిలిచి బాధపడుతున్నావా అని అడిగితే లేదు సార్ అని చెప్పడం ఏంటి, ప్రేరక తారుమారు. బాధపడుతున్నా అంటే చేతి దెబ్బలు తిన్నాక ఎవరికైనా బాధ ఉంటుంది, కానీ అడిగితే లేదు అని చెప్పడం, అందుకే ప్రేరక తారుమారు ఇక్కడ గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఉపసంహారం. ఉపసంహారం అంటే ఇష్టం లేని విషయాలకు దూరంగా ఉండడం. ఎగ్జాంపుల్ చెప్తే పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. పేరంటానికి వెళ్ళలేని స్త్రీ దూరంగా ఉండడం. ఏదైనా గేమ్ ఆడితే ఓడిపోతానని ముందుగానే ఆట ఆడను అని చెప్పడం, ఉపసంహరించుకున్నాడు అన్నట్టు ఆడలేక ఓడలేక ఆడను అని చెప్పడం అన్నట్టు ఉపసంహారం అంటే ముందుగానే వెళ్ళను అని చెప్పడం, ఇష్టం లేని విషయాలకు దూరంగా ఉండడం ఉపసంహారం. ప్రతిచర్య నిర్మితి, ఇది ఇంపార్టెంట్. బాగా లేకపోయినా బాగుంది అని చెప్పడం, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇటువంటి కొంచెం ఇది టఫ్ ఉంటుంది, ఇటువంటి ఇస్తాడు టెట్ పేపర్ టూ వాళ్ళకి మెయిన్గా. పెప్పు టెట్ పేపర్ వన్ వాళ్ళకేమో ఈజీ బిట్స్ ఇస్తాడు. ఎవి అంటే పరిహారం, హేతుకీకరణ, దమనం, ప్రతిగమనం, ప్రక్షేపణం, స్థైరకల్పన. వీటి నుండి బిట్టు మిస్ కాదు టెట్ వన్ వాళ్ళకి. పెప్ టెట్ పేపర్ టూ వాళ్ళకు ప్రతిచర్య నిర్మితి, ఉపసంహారం ఇవి ఇస్తాడు. ప్రతిచర్య నిర్మితి అంటే బాగలేకపోయినా బాగుంది అని చెప్పడం, వ్యక్తి మనసులోని ఆలోచనలకు వ్యతిరేకమైన ఆలోచనలు వ్యక్తపరచడం. అంటే కొడుకు అంటే అపరిమితమైన ప్రేమ ఉన్న తండ్రి బయటకు మాత్రం ఎప్పుడు తిడుతూనే ఉండడం, దాని అంటే ప్రతిచర్య నిర్మితి. అంటే ప్రేమ ఉంది కానీ బయటకేమో తిట్టు తిడుతుండు, దాన్ని ప్రతిచర్య నిర్మితి అంటారు. ఇంకో ఎగ్జాంపుల్, పిస్నారి అనే వ్యక్తి విరాళంగా దానాలు చేయాలని చెప్పడం చెప్పడం అన్నట్టు. అంటే పిసిన పిస్నారి తనే, కానీ విరాళాలు దానంగా చేయాలని చెప్తుండు, తను చేయడు కానీ మనసులో దానాలు చేయాలని చెప్పడం. ఇక్కడ ప్రేరక తారుమారు మనకు కన్ఫ్యూజ్ అవుతుంది, ఇది మంచిగా గుర్తుంచుకోండి. అంటే వ్యక్తి తనలోని ప్రేరకాలు వ్యతిరేకమైన ప్రేరకాలను ఊహించుకొని ఉపశమనం పొందడం. ఓ అంటే బా సార్ కొట్టిండు, కొడితే దెబ్బ తాకిందా అని అడిగితే లేదు సార్ అని అబద్ధం చెప్పిండు అన్నట్టు, ఊహించుకొని చెప్పిండు, లేదు సార్ బాగానే ఉన్నా అని చెప్పిండు, అంటే దాన్ని ప్రేరక తారుమారు అంటారు. ప్రతిచర్య నిర్మితి అంటే బాగాలేకపోయినా బాగుంది అని చెప్పడం అన్నట్టు. అంటే ఇప్పుడు కొడుకు అంటే అపరిమితమైన ప్రేమ ఉన్న వ్యక్తి బయటకు చూపించడు, కానీ తిడతాడు, కానీ బయటకు చూపించకపోవడం, దాన్ని ప్రతిచర్య నిర్మితి అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ సిగ్మండ్ ఫ్రాయిడ్ గురించి ఉంది. ఈయన ఆస్ట్రియా దేశానికి చెందిన ఒక వైద్యుడు, గురువు చార్కాట్, స్నేహితుడు జోసెఫ్ బ్రూయర్. ఈయన చార్కాట్ దగ్గర సమ్మోహన అనే ప్రక్రియ చికిత్స నేర్చుకున్నాడు. ఈయన నాన్సీ అనే పాఠశాలలో మాటల వైద్యాలను నేర్చుకున్నాడు. ఈయన అచిత్తు మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త అంటారు. ఈయన మానవుని యొక్క మనసుని నీటిపై తేలియాడుతున్న మంచు పర్వతంతో పోల్చాడు. ఇది ఇంపార్టెంట్. ఈయన మానవుని యొక్క మనసుని నీటిపై తేలియాడుతున్న మంచు పర్వతంతో పోల్చాడు. Thank you friends. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి. నెక్స్ట్ మనము ఇంకో టాపిక్ ఏది చెప్పుకుందామంటే సంఘర్షణలు చెప్పుకుందాము. ఉపగమ ఇది సంఘర్షణలు, ఉపగమ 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 పరిహార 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 ద్వి ఉపగమ పరిహార. Thank you friends.